తడ కండ్రికకు చెందిన శ్రీకృష్ణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పోలిరెడ్డిపాలెం గ్రామానికి చెందిన ఎస్టీ కాలనీ నూట యాభై మందికి దుప్పట్లు అందించడం జరిగింది. అదే గ్రామానికి చెందిన ఒట్టికాయల వీరస్వామి తన తండ్రి ఒట్టికాయల సుబ్బయ్య గారి జ్ఞాపకార్థంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్యామల సుందరయ్య స్వామి, nellore నాగరాజు, నందయ్య, సుబ్రహ్మణ్యం, దేవరాజులు, పోతురాజు, ఆదినారాయణ, ప్రభాకర్, రామచంద్రయ్య, నాగేశ్వరరావు, చంద్రారెడ్డి గ్రామస్తులు పాల్గొన్నారు.
పోలిరెడ్డిపల్లి గ్రామంలో నూట యాభై మంది నిరుపేదలకు దుప్పట్లు అందించడం జరిగింది. తడకంటికి చెందిన శ్రీకృష్ణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అదే గ్రామానికి చెందిన సుబ్బయ్య గారు జ్ఞాపకార్థంగా ఏరాస్వామి తన తనయుడు శ్రీకృష్ణ ఫౌండేషన్ సభ్యుడు ఈరోజు ఆయన జ్ఞాపకార్థంగా నూట యాభై మంది నిరుపేదలకు దుప్పట్లు అందించడం జరుగుతుంది. Thank you అన్నయ్య. ఇలాంటి కార్యక్రమాలు మనందరం చేరి మరెన్నో చేసే శక్తిని ఆ దేవాదేవుడు శ్రీకృష్ణ భగవానుడు ఇవ్వాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇలాంటి ఒక తనయుని కని ఈ సమాజానికి అందించినందుకు తన తల్లిదండ్రులకు కూడా మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాము. ఒక తనయుడు చేయాల్సిన ఒక పుణ్యకర్మలు ఇవి ఖచ్చితంగా, ఎందుకంటే వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళ విధంగా పంచుకుంటూ పోతూ ఉంటారు. అదేవిధంగా మొన్న అలాంటి వాళ్ళమైనా కూడా సరే ఒక పది మందికి భోజన ప్యాకెట్లు అందించిన, పది మందికి దుప్పట్లు అందించిన తండ్రి అనేది ఆ ఆత్మ స్వర్గంలో చేరుకుంటుందని మనకు పెద్దలు చెప్తారు, గ్రంథాలు కూడా చెప్తున్నాయి. ఇలాంటి కర్మలు చేస్తే తన తండ్రి స్వర్గానికి చేరుకొని మనకు ఎంతో ఆనందమైన జీవితాన్ని ఇంకా ఇస్తాడనేసి ఒక పెద్దలు చెప్తూ ఉంటారు. Thank you అన్నయ్య, thank you.
Dharmasatram మండలం పోలిరెడ్డిపాలెం గ్రామం నందు తోట సుబ్బయ్య వర్ధంతి జ్ఞాపకంగా నూట యాభై దుప్పట్లు అందించడం జరిగింది. శ్రీకృష్ణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నూట యాభై దుప్పట్లు విరాళంగా పేదలకు అందించడం జరిగింది.
మనం అందజే.